తెలుగా? రోజు దగ్గర రా పెద్దయా.
अभी मदद है भाई, अभी मदद है।
నాకే వినపడదు, నాకే వినపడదు. ఒక నిమిషం, అడ్రస్ కావాలా? అడ్రస్.
ఏమే ఏమే?
ఇట్రా ఇట్రా.
నువ్వు చెప్తే చెప్తా.
ఇటు పోవాలా, బస్ స్టాండ్కి పోవాలా, బస్ స్టాండ్కి.
బస్ స్టాండ్ 20 రూపాయలు తీసుకుంటాడు ఛార్జీ. బస్ స్టాండ్ 20 రూపాయలు తీసుకుంటాడు ఛార్జీ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇటుకి రా పెద్ద, వినపడదు పెద్ద, ఏమనుకోద్దు.
మనిషికి 20 రూపాయలు తీసుకుంటాడు ఛార్జీ ఆటో వాడు.
Bus stand, bus stand, bus stand, bus stand.
Bus stand.
ఆ.
మనిషికి 20 రూపాయలు.
20 రూపాయలు.
20 రూపాయలు.
ఆ.
ఆటో మాట్లాడుకో వెళ్ళిపో.
నడుచుకుంటూ పోవాలా?
ఆటో మాట్లాడుకో వెళ్ళిపో.
నడుచుకుంటూ పోవాలా?
రా ఆటోలో.
పరిగెత్తాలా?
ఆటోలో పోయా.
ఆ?
ఆటోలో, ఆటోలో పో. ఆటోలో, ఆటోలో పో. Auto, auto. Auto స్వామి, ఆటో.
బండిలో పోవాలా?
ఆ.
యాదే రైలా?
Auto, auto.
Auto యాడుంది ఆటో?
వస్తా అన్నా పో.
Bus stand, bus stand.
Bus stand.
Bus stand, bus stand.
Bus stand.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
20 రూపాయలు తీసుకుంటాడు. 20, 20, 20.
10 రూపాయలా?
20, 20.
10 రూపాయలా?
20, 20. పోతే 20 రూపాయలు బస్ స్టాండ్.
అన్నా తెలుగా? అన్నా తెలుగా? ఇదరో, ఇదరో, ఇదరో. తెలుగు?
హిందీ, హిందీ, తెలుగు.
బస్ స్టాండ్కి జానా భయా, bus stand, bus stand, bus స్టాండ్కి జానా భయా, bus stand, bus stand.
క్షమించండి బాబు, గొంతు కారిపోతుంది, గ్లూకోజ్ కూడా డబ్బులు లేవు.
20 రూపాయలు చెప్పినా పోమని ఛార్జీలు.
బస్ స్టాండ్కి పోవాలా, బస్ స్టాండ్కి.
అదే, అదే, 20 రూపాయలు.
ఆ?
20 రూపాయలు ఛార్జీ.
బీరా? బీరా?
20 రూపాయలు.
ఏంది వినపడలేదా?
రో 20 రూపాయలు.
20? యాడికి?
Bus stand.
ఆ?
Bus stand, stand.
ఆ?
Bus stand.
ఏంట్రా నా బతుకు ఇలా అయిపోయింది?
అనంతపురం పోవాలా, అనంతపురంకి.
బస్ స్టాండ్ అయ్యా. బస్ స్టాండ్ పోతాను, అనంతపురం పోతావు.
బస్ స్టాండ్ పోవాలా నేను, బస్ స్టాండ్కి పోవాలా, అనంతపురం పోవాలా?
పో.
ఎట్లా పోవాలా?
ఆటోలో పో, ఆటోలో.
ఎట్లా పోవాలా?
ఆటోలో పో, ఆటోలో.
నడుచుకుంటా?
Auto auto.
బండి లేదు.
అన్నా చూడు.
నాకు బండి లేదు, నేను రైల్లో వచ్చినాను.
20 రూపాయలు నేను పంపిస్తా.
నాకు వినపడదు పెద్దయా, నాకు వినపడదు పెద్దయా.
20 రూపాయలు నేను పంపిస్తా. 20 20 20 20.
చెవిటి నా కొడకా, పోరా బయటికి.
20 నేను పంపిస్తా.
లేవు లేవు.
మరి లేకపోతే అట్లా దేవుని మొక్కు.
20 రూపాయలా? 20 రూపాయలు ఉన్నాయి.
పో.
యాడికి పోవాలా?
Bus stand.
పైకా?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దామని.
Bus stand, bus stand.
వినపడదు నాకు. ఏందో. నేను బస్ స్టాండ్కి పోవాలా, బస్ స్టాండ్కి.
బస్ స్టాండ్కే నేను చెప్తాను, అది 20 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతావు.
యాడికా?
బస్ స్టాండ్కి.
నువ్వు రావా?
నేనెందుకు?
రా పెద్దయా. నువ్వు రావా?
నేనెందుకు?
రా పెద్దయా.
నేను వచ్చాను, 40 రూపాయలు ఇవ్వాలి.
20 రూపాయలు కావాలి నీకు? ఎందుకు? బీడీలుగా?
ఛార్జీకి.
బీడీలుగా?
ఛార్జీకి. ఆటోకి.
ఆటోకి? ఆటో ఉందా నీది? ఉందా ఆటో ఉందా?
నాదేం లేదు, వేరే వాళ్ళు.
ఏ టోపీ పెట్టినావు?
ఆ గుండు కొట్టినా.
అబ్బా.
ఆ గుండు కొట్టినా.
అబ్బా.
గుండు కొట్టినా.
అబ్బా. బస్ స్టాండ్ పోవాలా నాకు? ఎట్లా పోవాలా నేను అప్పుడు?
20 రూపాయలు ఇస్తే నువ్వు బస్ స్టాండ్ వెళ్ళిపోతావు.
నీకు 20 రూపాయలు ఇలా?
ఆటోనికి.
అడా?
Auto, auto, auto.
అడా?
Auto, auto, auto.
Auto ఎవరిది ఆటో?
దండిగా ఉన్నాయి పో. ఆ సెంటర్లే పో, ఆ సెంటర్లే పో.
పోలీసు వాళ్ళ?
సెంటర్లే పో, పోలీసులతో నీకేం పని?
పోలీసు వాళ్ళ?
సెంటర్లే పో, పోలీసులతో నీకేం పని?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
పోలీసు వాళ్ళు ఉన్నారా?
ఓ వాడే అమ్మ పో, ఆ సెంటర్లో ఉండు పో. నీతో గుడ్డని నీతో గుడ్డని నువ్వు పోయా.
నా బస్ స్టాండ్ పోవాలనా? బస్ స్టాండ్కి పోవాలా?
అడిగితే 15 రూపాయలు.
చెవు వినపడదు.
15. చెవు వినపడదా? చెవు వినపడదా?
వినపడదు, వినపడదునా?
సామాన్లు.
ఈడే ఉన్నా ఇక్కడ కదిరిగా.
ఆ?
నువ్వు ఎక్కడ పోలా?
అనంతపురం.
అనంతపూర్.
రైలు వచ్చినాను.
మళ్ళీ పో, ట్రైన్కే పో.
దిగినాను ఇప్పుడు.
ఇప్పుడు దిగినావా?
అవు.
డబ్బులు ఉన్నాయా? ఉన్నాయా?
100 రూపాయలు.
ఉన్నాయా?
100 రూపాయలు ఉన్నాయి.
100 రూపాయలు ఉన్నాయా?
అవు.
ఆడికి పోతే బస్సు వస్తుంది.
ఆ?
Bus, bus.
బండి.
Bus, bus.
బండి ఉందా?
బస్.
కారు ఉందా? బండి ఉందా?
బస్.
కారు ఉందా?
Bus, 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 bus.
బస్సులోనే పోవాలా?
బస్సు 50 రూపాయలు ఈడ నుంచి ఎక్కితే.
యాడుంది బస్సు?
ఈడికి వస్తా, నిలబడిపో. ఆడా నిలబడు, ఆడా నిలబడు.
ఇదేంది? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఆడ నిలబడితే బస్సు వస్తుంది, బస్సుకి వెళ్ళిపో.
వినపడు నా, నా. బ్రో, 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 ఇక్కడ బ్రో, ఒక్క నిమిషం ఇక్కడ. వినపడతారా బ్రో? బ్రో, ఇక్కడ, ఇక్కడ బ్రో. నా, తెలుగునా?
ఆ,
చెవి వినపడదు నాకు.
చెప్పు.
సాయిబాబా గుడికి ఎట్లా పోవాలన్నా? సాయిబాబా గుడికి ఎట్లా పోవాలన్నా?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఇదో అదే, ఆ కారు ఉంది అదే.
ఆ?
కారు ఉంది అదే.
సాయిబాబా గుడి, సాయిబాబా గుడి.
ఓను కారు ఉండేది. ఎక్కడ?
సాయిబాబా, సాయిబాబా.
ఇదేనప్పా.
యాదా?
ఇదో అదే.
నో, నేను పడుతున్నా, నాకు చేయొద్దు.
ఏమో లేపా స్వామి.
అడ్రస్ కావాలి, అడ్రస్, అడ్రస్.
అడ్రస్? ఏం అడ్రస్?
సాయిబాబా గుడికి పోవాలి.
సాయిబాబా గుడికా?
ఆ.
ఏమిట్లో పోతావు?
బస్సులో.
బస్సులోనా?
ఆ.
ఇప్పుడు బస్సు వస్తుంది ఉండు ఈడే.
ఏడొస్తుంది?
అటు పోతుంది, వస్తుంది కొంచెంసేపు.
రైలు ఉంటుందన్నా?
బస్సు పోతుంది అటుకే.
ఆ?
ఈ పక్క, ఈ పక్క ఉంటుంది. ఈ పక్క, ఈ పక్క ఉంటుంది.
ఏడా?
ఈ పక్క ఉంటుంది బాడ, ఈ పక్క.
సాయిబాబా గుడి, సాయిబాబా గుడి. సాయిబాబా గుడి, సాయిబాబా గుడి.
ఆటో బా, ఆటో, ఆటో.
ఆటో ఉందా?
పోతా చూడు.
ఆ?
ఆటోలు పో, అటు పో, అటు. అది ఆ ఆటో పోతుంది చూడు.
ఎవరిది అది? మందేనా? ఆ?
మంది కాదు, లెక్కితే చాలిపోతారు.
ఆ?
మంది కాదు, లెక్కితే చాలిపోతారు.
డబ్బులా? 100 రూపాయలు ఉన్నాయి.
మనకి ఆటో పో పిలుచుకొని.
ఎట్లా నా పోయేది? ఎట్లా నా పోయేది?
ఇక్కడ నేను చూపిస్తారా?
అనంతపురం, అనంతపురం మాది.
అనంతపురము సాయిబాబా గుడికి వల్ల రా.
ఇక్కడ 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 పెద్దన్న. ఏం లేదు, అద్దా ఆడ కెమెరా పెట్టినాను, ఊరికే నీతో కామెడీ వీడియో చేశాను.
అవును.
కామెడీ వీడియో. బాయ్, హాయ్ చెప్పు. హాయ్ అని ఇట్లా అట్లా.